ఫుడ్ విషయంలో తనుజ చేసిన ఆ పొరపాటుకి దువ్వాడ మాధురి అయితే మార్నింగ్ నుండి తిండి తిప్పలు మానేసి కూర్చొని ఉంది. ఇక అది గమనించిన ఇమాన్యుల్ అయితే ఎందుకు మీరు అలా ఉన్నారు, ఒకసారి తనుజ మీరు క్లోజ్గా మాట్లాడుకుంటారు కదా, ఒకసారి మాట్లాడుకొని క్లియర్ చేసుకోండి అంటాడు. మాధురి మాత్రం వద్దు, నాకు తనుజని పిలవద్దని ఎంత చెప్పినప్పటికీ కూడా ఇమాన్యుల్ తనుజని పిలవడం జరుగుతుంది. అయితే తనుజ అయితే ఇక్కడ క్లారిటీ ఇస్తుంది, నైట్ అయితే ఫుడ్ అడిగారు, అంత నైట్ టైం ఫుడ్ వండాలి అంటే నా వల్ల కాదు, నేను వండుతాను అన్న హౌస్మేట్స్ ఎవరు ఒప్పుకోరు, అర్ధరాత్రి తిండి కావాలి అంటే నేను ఎందుకు వండి పెడతా అంటుంది. అలానే నా రూల్స్ నేను పాటించా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంతలోని కళ్యాణ్ వచ్చి మాధురికి చెప్తారు, ఫుడ్ విషయంలో ఎందుకండి అలా చేస్తున్నారు, తినండి అంటూ బ్రతిమలాడుతూ ఉంటారు. అయితే అర్ధరాత్రి టైంలో అయితే కళ్యాణ్ ఏంటి రొట్లు ఎక్స్ట్రా లేవు అని అడుగుతాడు. అలానే దువ్వాడ మాధురి కూడా మధ్యాహ్నం అయితే ఏమీ భోంచేయదు, అందుకని రాత్రి ఫుడ్ కావాలి అని అడుగుతుంది. అయితే అది లేదని చెప్తుంది తనుజ. ఇదే విషయం పైన అయితే ఆర్గ్యూ జరుగుతుంది. తిండి విషయంలో కూడా ఈ పిల్ల ఇంత రూడ్గా మాట్లాడుతుంది ఏంటి అంటూ దువ్వాడ మాధురి అయితే ఎమోషనల్ అవుతుంది. ఎలాగోకలాగా అయితే దువ్వాడ మాధురిని కన్విన్స్ చేసి తిండి తిప్పలు తినకుండా ఉన్న తనకి అయితే తిండి పెట్టేశాడు ఇమాన్యుల్. మరి ఫుడ్ విషయంలో ఇంత స్ట్రిక్ట్గా రూల్స్ పాటిస్తున్న తనుజ చేసిన పని కరెక్టా రాంగా, మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.